హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ కుర్మా. ఆలుగడ్డ కుర్మా చాలా బాగుంటుంది. ఆలుగడ్డ కుర్మానైతే చేసుకుందాము. ఇగో ఇట్లా ఉడకబెట్టుకున్నా, ఇట్లా ఘాట్లు పెట్టుకొని పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అట్లా వేసుకుంటే చాలా మంచిది. చూడండి ఏమేమి వేస్తానో ఎలా చేస్తానో చూడండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చిన్న మూకుడు పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని మూకుడు వేడైన తర్వాత ఇన్ని పల్లీలు సరిపోతాయి. ఒక టీ స్పూను లేదంటే టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి నువ్వులను అయితే ఇట్లా వేయించి పెట్టుకుంటా నేను. ఇట్లా ఎప్పటికి వేయించుకోకుండా ఇట్లా వేయించి పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇవి అయితే పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి జీడిపప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలి. కొబ్బరి ఈ అది వేయించినాక డ్రై రోస్టే, ఏం ఆయిల్ ఏం వేసుకోవద్దు. డ్రై రోస్ట్ చేసుకున్నాక కొబ్బరిని ఏంటంటే ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది బాగా. మనం కొంచెం వేయించుకున్నదంటే కట్ అవుతుంది. ఇవన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక జీడిపప్పు ఒక 5-6 తీసుకున్న, కొబ్బరి కొంచెం చిన్న ముక్క, ఇదిగోండి చూడండి, ఒక ఇంచు ముక్క అనుకోండి, ఇంతే సరిపోదు. ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కానీ కొంచెం హెవీగా అవుతుంది, తినలేము. హెవీగా తినే వాళ్ళు హెవీగా ఎక్కువ వేసుకోండి. చూసే ముందు ఒక లైక్ చేసి చూడండి. నా వీడియో ఇంకా ముందుకు పోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంకొక 10 మందికి చేరుతుంది. మీరు ఒక్కరు లైక్ చేస్తే, లైక్ చేసి చూడండి వీడియో. చూసిన వాళ్ళు ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి నాకు. చూడగానే లైక్ చేసి ఒక్క కామెంట్ అయితే చేయండి, ఇంకా సరిపోతుంది. ఇదైతే ఇప్పుడు దింపి పక్కకు పెట్టుకోవాలి.
ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సాజీరా ఇదిగో చూడండి, కొంచెం ఒక హాఫ్ ఇంచు మందం దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు, ఒక 2 ఇలాచి, ఇంత బండ పువ్వు, ఇంతే చాలు సరిపోతుంది. కొంచెమే, మరీ కొంచెం బాగా వేసుకోవద్దు, అవసరం కూడా లేదు. టేస్టీ టేస్టీగా చేసి పెట్టాలంటే కొంచెం ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ ఒక్క ఆనియన్ అయితే కట్ చేసుకున్నా, చిన్న కట్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. మనం కంపల్సరీగా వేసుకునేది ఏంటిదంటే ఈ పుదీనా. ఈ పుదీనా కొంచెమే కానీ టేస్ట్ అయితే చాలా ఇస్తుంది. పుదీనాతోని చాలా టేస్ట్ వస్తుంది మనకి. పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోండి. పుదీనా ఇప్పుడే కడిగి వేసిన కదా, కొంచెం చిల్లుతుంది. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అయితే గోలాలి, మనకు కొంచెం గోలాలంటే మూత పెట్టుకోవాలి. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఒక పావు టీ స్పూన్. ఈ ఉల్లిగడ్డలు అయితే మంచిగా గోలాలి. మంచిగా గోలినప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి పచ్చి ఉంటే మంచిగా ఉండదు. ఈ పల్లీలు జీడిపప్పు అయితే వేసుకుంటున్నాం. కొబ్బరి వద్దన్నారు మా వాళ్ళు, కొబ్బరిని అయితే స్కిప్ చేసేసిన. ఒక్క చెంచాడు నువ్వులు, ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాం. ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అల్లం, పసుపు అన్నీ గోలిన తర్వాత ఏవో మనం ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డలను అయితే పొట్టు తీసి ఇంత ఇంత ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని కొంచెం ఒక్క పావు టీ స్పూన్ కారం అయితే, కారం కూడా వేసుకోవాలి కొంచెమే, మనకు టేస్ట్ కోసం పచ్చిమిర్చి, కొంచెం కారం ఉండడానికి కొంచెం కారం వేసుకోవాలి. ఆలుగడ్డ కుర్మా చాలా చాలా రకరకాలు చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు. నేను కూడా ఒక 2-3 రకాలు చేస్తా. ఇది కూడా చూడండి, ఇది కూడా చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కారం గోలాలి, మెయిన్గా ఏంటంటే కారం పచ్చి పచ్చి ఉండద్దు, కారం గోలాలి. కొంచెం చిన్న మంట మీద ఒక్క 2 మినిట్స్ కొంచెం గోలియండి, గోలనివ్వండి. ఇప్పుడు ఈ కసూరి మేతిని కొంచెం వేయించుకుందాం. దాని టేస్టే మారిపోతుంది కొంచెం వేయించుకుంటే. కొంచెం డ్రై రోస్టే, మనం ఆయిల్ గిన్నె ఏం వేసుకొని అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా పోసుకోవాలి. దీనికి మనకు టమాటా అవసరం లేదు. ఉప్పు కారం కరెక్ట్గా ఉందనుకోండి, ఏ కూరైనా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకునేటప్పుడు ఉప్పు కారం మంచిగా చెక్ చేసుకొని చూసుకుంటే ఎంత పెద్ద వంటకమైనా మనం చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు కసూరి మేతి అయితే వేసుకోవాలి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు. కొందరు పెరుగు పోసి చేస్తారు, గ్రేవీ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. కుర్మా అంటేనే అది కదా. నేనే కొంచెం గట్టిగా చేస్తా, అందరూ లూజే చేస్తారు కొంచెం, నేను కొంచెం గట్టిగా చేస్తాను అట్లా.
ఉప్పు కావాలనుకుంటే ఇప్పుడే వేసుకోవచ్చు. ఇది వెట్టిగానే ఉంటుంది, గ్రేవీగానే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే ఉప్పులో ఉడికితే మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం మనకు నూనె పైకి ఒక 5 మినిట్స్ ఉడికితే సరే. ఇదిగోండి ఆయిల్ తేలింది కదా, ఇంతే ఇంకా సరిపోతుంది. ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఇది chicken masala half tea spoon వేస్తున్నా. ఇది గరం మసాలా ఒక్క చిటికెడు మాత్రమే, మేము అంత ఘాటు తినము, ఒక్క చిటికెడు వేసుకుంటే మంచిగా ఉంటుందని. ఈ ఆలుగడ్డ అప్పుడప్పుడు చప్పగా లేదంటే తియ్యగా వస్తుంది కదా, అట్లాంటప్పుడు ఈ మనం గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మెంతి కూర కూడా చాలా టేస్ట్ ఇస్తుంది మనకు కర్రీకి, బాగుంటుంది. ఇప్పుడు కడుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఇంకా మన ఆలుగడ్డ కుర్మా అయితే అయిపోయింది. టేస్టీ టేస్టీ ఆలుగడ్డ కుర్మా రెడీ. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ నొక్కితే మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంకా ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, ఆ హైప్ కూడా నొక్కండి. కొంచెం పాయింట్స్ ఇవ్వచ్చు నాకు, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను.